బీసీలకు జగన్మోహన్ రెడ్డి చేసిందేమీ లేదని నియోజకవర్గంలో ఉన్న 46,000 బీసీ ఓటర్లు సోమిరెడ్డికి ఓటు వేసి ఎవరి ఊహకు అందని మెజారిటీతో గెలిపించాలని గౌడ్ సంఘం జిల్లా అధ్యక్షుడు కేఎన్ఆర్ నాగేశ్వరరావు గౌడ్ కోరారు. నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండలం బ్రహ్మదేవి పంచాయతీ పరిధిలోని గురవయ్యశాల, రంగాచార్యుల కంచక గ్రామాలలో టీడీపీ సీనియర్ నాయకులు ఈదూరు రామ్మోహన్ రెడ్డి, కొత్తపల్లి రమేష్ కుమార్ తదితరులతో కలిసి టీడీపీ నాయకులు ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా గడప గడపకి తిరుగుతూ టీడీపీ సూపర్ 6 పథకాల గురించి వివరిస్తూ సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డిని గెలిపించాలని నాయకులు అభ్యర్థించారు. అనంతరం నాయకులు మీడియాతో మాట్లాడారు.
సూర్యుడు చూడు అంటే అడిగాడు.
ఓటు చేస్తాం మీకు.
సుమారు 300 మందితో ఈ క్యాన్వాసింగ్ జరగడం అయింది ఈరోజు. తర్వాత అక్కడి నుంచి మళ్ళీ రంగాచలకండికి అరుంధతి రావడం జరిగింది. అక్కడ డోర్ టు డోర్ క్యాన్వాసింగ్ చేయడం జరిగింది. అక్కడి నుంచి రంగాచలకండి గ్రామం రావడం జరిగింది. బీసీలు గౌడాసు, ఇతరులు బీసీలు అందరూ కూడా బాగా స్పందన ఉండడం జరిగింది. ముత్యం గౌడ్ కూడా రావడం జరిగింది ముత్తుకూరు నుంచి. తర్వాత మనకి సంబంధించినంతవరకు ఇప్పుడు రాబోయే రోజుల్లో చంద్రబాబు నాయుడు గారు మంచి పథకాలన్నీ ఏర్పాటు చేస్తున్నారు. గతంలో కంటే కూడా జగన్మోహన్ రెడ్డి పాలనలో మనకి ఏ అయితే లబ్ధి చెందలేదో అవన్నీ రానున్న ప్రభుత్వంలో తప్పకుండా అందరికీ చేకూరుతాయి. రానున్న రోజుల్లో మనం చాలా గొప్పగా కూడా మనకి మన నాయకుడు కొన్ని కార్యక్రమాలు ఆయన చేపట్టున్నారు, కొన్ని పథకాలు చేపట్టున్నారు. ఖచ్చితంగా మనకి అవన్నీ అందుతాయి. తర్వాత జగన్మోహన్ రెడ్డి పాలనలో గీత కార్మికులకి, నేను నెల్లూరు జిల్లా గీత కార్మికుల సొసైటీ ప్రెసిడెంట్ని, జిల్లా అధ్యక్షుడిని. వారు నేను ఇప్పుడు మన గతంలో చెట్లు గీత కార్మికులు కలిగేస్తుంటే కరోనా టైంలో రేత్రి పొయ్యి గీసుకొని అమ్ముకోవాల్సి వచ్చే పరిస్థితి వచ్చింది. మనకి కళ్ళులో 54 ఔషధమైనటువంటి గుణాలు ఉంటాయి. వాటిలో కరోనా కూడా ఉపయోగపడే ఔషధ గుణాలు ఉంటాయి. అయినా కూడా మనల్ని ఇబ్బంది పెట్టి కళ్ళు గినీయకుండా రేత్రి పొగులు పోలీసు వాళ్ళ చేత ఇబ్బంది పెట్టే రోజులు ఉన్నాయి. అదే గవర్నమెంట్ కరోనా టైంలో చాలామందికి చలానా చేసింది, ఇబ్బందులు జరిగిన వల్ల వాళ్ళకి ఇది చేద్దామని. కానీ బీసీలు గౌళ్ళకు మాత్రం ఆ కరోనా టైంలో ఏమీ ఒక్కటి కూడా చేయలే.
కళ్ళు గీనిక పోగా వాళ్ళకేమన్నా మనం సదుపాయంగా ఏదన్నా ఇద్దామని ఆలోచన రావడం గవర్నమెంట్ ఈ రోజు దాకా మనల్ని ఇబ్బంది పెట్టింది. అదే చంద్రబాబు నాయుడు మనకి 96లో ఆయన సీఎం అయిన తర్వాత రామారావు గారు మద్యపానం తీసేస్తే చంద్రబాబు నాయుడు మద్యపానం పెట్టిన తర్వాత మనకి ఏందా మీరు మద్యపానం పెట్టారు, రామారావు గారు తీసేసారని చంద్రబాబు నాయుడు గారిని అడిగితే గౌడాస్ అందరూ వెళ్ళి ఆయన ఏం చేశాడంటే కిస్తీ అనేది లేకుండా చేశాడు మనకి. అంటే డబ్బులు కట్టకుండా చెట్లు గీసుకోమని ఆయన చేసినప్పుడు ఆయన ప్రభుత్వంలో, ఈ ప్రభుత్వంలో కరోనా టైంలో మనకి ఇబ్బంది చేశారు తప్ప మనకేం ఆదుకుందలేదు ప్రభుత్వం. అందుకని అందరూ మన గౌడ సోదరులందరూ ఈ తడవ 46,000 ఓట్లు సర్వేపల్లి నియోజకవర్గంలో ఉన్నాయి. ఖచ్చితంగా టీడీపీకి ఓట్లేసి చంద్రబాబు నాయుడిని అత్యధిక మెజార్టీతో ఆయన సీఎం చేసుకుంటూ చంద్రమోహన్ రెడ్డిని మనం ఊహకి అందని అంత మెజార్టీతో గెలిపించుకొని ఆయన ఎమ్మెల్యే చేసుకొని కోరుకుంటూ సెలవు.
నిన్నటి నుండి బ్రహ్మదేవ గ్రామ పంచాయతీలో సర్వేపల్లి నియోజకవర్గం నుంచి పోటీ చేస్తున్న సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి మద్దతుగా ఇంటింటి ప్రచారం నిర్వహించడం జరుగుతున్నది. నిన్న బ్రహ్మదేవలో కూడా దాదాపుగా సగం ఊరు తిరిగాము. ప్రజల నుంచి విశేషమైన స్పందన అపూర్వంగా ఉంది. అట్లే ఈరోజు గురవేశాల్లో రామ్మోహన్ రెడ్డి గారు, నాగేశ్వరరావు గారు, ఇక్కడ అందరూ కూడా విశ్వనాథరావు సారు, మోహన్ రావు గారు, ఇంకా ఇక్కడ ఉండే మిత్రులందరం కలిసి కూడా గురవేశాల్లో బ్రహ్మాండంగా ఈరోజు కార్యక్రమం జరిగింది. ఆ యొక్క క్రెడిట్ కూడా మన మోహన్ రెడ్డి గారికి దక్కుతుంది. ఎందుకంటే వీళ్ళందరినీ కూడా ఒక నాగేశ్వరరావు గారికి అందరం కలిసి కూడా ప్రతి ఒక్కరు ఏంటంటే గురవేశాల్లో తెలుగుదేశం బాగలేదు బాగలేదనే ఒక అబద్ధ ప్రచారం చేస్తున్నారు.
నాగేశ్వరరావు.
అది నిజం కాదని ఈరోజు ఇక్కడ గిరిజనులు అయితే ఇక్కడ ఉండే స్థానికులందరూ కూడా వచ్చి బ్రహ్మాండంగా మా అందరితో కూడా పాల్గొని కార్యక్రమాన్ని జయప్రదం చేశారు. అందరూ కూడా ఈసారి తప్పనిసరిగా చంద్రమోహన్ రెడ్డి వారి విజయం కోసం కృషి చేస్తామని చెప్పేసి అందరూ తెలియజేస్తున్నారు. వారందరికీ కూడా ధన్యవాదాలు చేస్తూ అత్యధిక మెజార్టీతో చంద్రమోహన్ రెడ్డి గారిని గెలిపించుకునేదానికి అందరం కూడా కృతజ్ఞతతో పనిచేస్తామని చెప్పేసి తెలియజేసుకుంటూ.